Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక శారీ పైన కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ డిజైన్ చేశానండి. సో దాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇదైతే అన్నయ్య గృహప్రవేశం రోజు నాకు గిఫ్ట్గా ఇచ్చిన శారీ అనమాట. సో ఈ శారీ పైనకి నేను బ్లౌజ్ని ఎలా డిజైన్ చేసుకున్నాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో బ్లౌజ్ డిజైన్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు cut work and lines design చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇంకా శారీ బార్డర్లో కలర్ తీసేసుకొని gold and red mixed orange అనమాట. సో 2 షేడ్స్ ఉన్నాయి. ఆ కలర్ థ్రెడ్ తీసేసుకొని చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కదా. సో సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకైతే అక్కడ చిన్న బార్డర్ లాగా వేసుకోవచ్చు. లేదు లైన్స్ డిజైన్ కావాలనుకున్నవారు ఫుల్ హ్యాండ్స్లో ఉన్నాయి, ఇలా హాఫ్ హ్యాండ్స్లో ఉన్నాయి. సో ఇంకా బ్యాక్ అయితే ఇలా కట్ వర్క్ వచ్చింది. ఇప్పుడైతే కట్ వర్క్ అండ్ లైన్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. లేదు అంటే హ్యాండ్స్కి అయితే ఇలా సింపుల్గా కట్ వర్క్ కూడా వేసేసుకోవచ్చు, అంటే ఇంకా సింపుల్ కావాలనుకున్న వాళ్ళైతే. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందంటే డిజైన్ చాలా నీట్గా వచ్చింది. ఒక్కొక్క డిజైన్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నీట్గా వచ్చింది కదా, అందుకోసం అనమాట. సో ఈ డిజైన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ డిజైన్ ఎవరికైనా యూజ్ అవుతుందని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని మీ దగ్గరలో ఉన్న టైలరింగ్ వాళ్ళకి చూపించి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Thank you for watching friends.